అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన కోసం ఆలోచించారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉందమ్మా అసలు? అందులో వైఎస్ఆర్ తీసేశాడు. ఇప్పుడు జగనన్న ఆరోగ్యశ్రీ అట. సొంత తండ్రి పేరే చెల్లిని బయటకి గెంటేశాడు, తల్లిని అమెరికా పంపించేశాడు, బాబాయిని అందరికీ తెలుసు బాబాయ్ని ఎవరు చంపారు, who killed బాబాయ్ అందరికీ తెలుసు. కానీ ఇంకా చర్యలు చేపట్టట్లేదు. ఎందుకంటే నా కళ్ళు అంటున్నాడు, చిన్నపిల్లాడు అంటున్నాడు. అది వదిలేస్తే మనకు ఒక ఇక్కడ ఓ పిల్ల సైకో ఉన్నాడు, ఇక్కడ బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు. మూడు రోజులే ఇంకా ఈ బెదిరింపులకి ఎవరు ఆగేది లేదు. గిరిజనేతల్ని మోసం చేశాడు, గిరిజనుల్ని మోసం చేశాడు. గిరిజనేతలకు కూడా ఒక్క ఇళ్ల పట్ట ఇచ్చాడా? నేనే రక్షణ కల్పించేస్తానంటాడు, కల్పిస్తాడా? ఈ రోజు మనం చూస్తే ఇంకా బెదిరించి భయపెట్టి కొట్లాడి ఏదో రకంగా మనల్ని ఇంకా మభ్య పెట్టాలని చూస్తున్నాడు. ఇందాక శిరీషమ్మ చెప్పింది, భార్య భర్తలు తల్లి విడదీశాడు, ఆ అమ్మాయిని ఒంటరి చేశాడు, భర్త బాధకి గురయ్యాడు. మన జీవితాల్లో అలాంటివి మనం సహిస్తామా? ఇక్కడున్న అనంత ఉదయ భాస్కర్ మీ ఊరొస్తే ఏం చేస్తారు? తరిమి కొట్టండి. ఇలాంటి నాయకులు మనకొద్దు. నేను రెండు వేల పదహారో సంవత్సరంలో నా మీద అటెంప్ట్ మర్డర్ చేశాడు. నేను కేసు పెట్టాను, మూడు నెలలు లోపల ఇచ్చాను. అప్పుడు ఏదో రకంగా బయటకు వచ్చాడు. ఇప్పుడు అలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాను నేను, కానీ తీయించేశాడు. రౌడీ షీట్ ఓపెన్ చేయించాను, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక రౌడీ షీట్ తీసేసి ఏం చేశారమ్మా? ఎమ్మెల్సీ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రౌడీలు గూండాలు కావాలి, ఆయన రాజ్యం నడపడానికి రౌడీలు కావాలి. అలాంటి వాళ్ళే తప్పితే, లేకపోతే ఫ్యాన్ తిరగదట, రెక్కలు విరిగిపోతాయట. రెక్కలు ఆల్రెడీ విరిగిపోయినాయి. చెప్పండి, ఫ్యాన్ కొట్టేస్తే ఫ్యాన్ కొనేసుకున్నట్టు ఇంకా ఫ్యాన్ రెక్కలు విరిగిపోయినాయి. అక్కడ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ లో. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిసి ఒక రాక్షస సంహారానికి పూనుకున్నారు. కాబట్టి మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తు అరవై నెలల నుంచి మళ్ళీ దోచుకుంటారు. Land mafia, sand mafia, liquor mafia, అన్ని మాఫియాలే. కరెక్ట్ గా చూస్తే మన జీవితం చీకటి చీకట్లో నెట్టేశారు. ఒక్క రోడ్డు వేశారా? మనందరినీ కూడా అభివృద్ధి సున్నా చేశారు. రేషన్ కార్డులు తీసేశారు. ఒంటరి మహిళల్ని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు మనం చూస్తే మనకి రావాల్సిన ఐదు కేజీల బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇక్కడ చేసింది ఏమీ లేదు, స్టిక్కర్లు వేసుకుంటున్నాడు అంతే. నేనేదో చేసేస్తున్నాను, నేను సంక్షేమం చేశాను, నేను మా ఇంటికి సంక్షేమం చేస్తే ఓటేయమంటున్నాడు. ఓటేద్దామా? జగన్మోహన్ రెడ్డి మనకేమన్నా చేశాడా? మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? రేట్లు పెంచేశాడు, నాలుగు రెట్లు రేట్లు పెంచేశాడు. ఈ రోజు చూస్తే మనం మద్యం పేరుతో మద్యం పేరుతో ఈరోజు విషాన్ని ప్రజలకి పోస్తున్నాడు. ముప్పై ఐదు లక్షల మంది లివర్లు పాడై హాస్పిటల్ బారిన పడ్డారు ఈరోజు. ఇలాంటి వ్యక్తి ప్రజల కోసం ఆలోచిస్తాడా? ముప్పై వేల మంది చనిపోయారు. మన రాష్ట్రం నుంచి ముప్పై వేల మంది ఆడపడుచులు కనిపించకుండా పోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. మన రాష్ట్రంలో ఉన్న మాఫియా అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే నడిపించేస్తుంది. ఈ రోజు చూస్తే జే బ్రాండ్లు, అయ్యో పేర్లు నాకు కూడా తెలియదు, మీకే బాగా తెలుసు. ఆ బ్రాండ్లు ఏంటో ప్రభుత్వం ఎక్కడైనా లిక్కర్ అమ్మి ఇలాగ సొంత బ్రాండ్లు పెట్టుకుని తిరుగుతుందా? మనకి మద్యం షాపుల్లో డబ్బులు డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నారా? Cash, cash and carry. ఆ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుందమ్మా? తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. మళ్ళీ అనుక్షణం దోచుకుంటున్నాడు. కరెంటు బిల్లు వస్తున్నాయమ్మా, తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు. చెత్త పన్ను పెట్టాడు. ఈ చెత్త చెత్త పన్ను పెట్టాడు. అరవై నెలలు మళ్ళీ అనుక్షణం దోచుకున్నాడు. దోచుకున్నాడా? ఇప్పుడు మనం సరి అయిన బుద్ధి చెప్దాం. ఎందుకంటే మనకున్న ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే ఓటు. ఆ ఓటు ఎలా వేయాలంటే దిమ్మ తిరిగిపోవాలి కదా. జగన్మోహన్ రెడ్డికి చుక్కలు కనిపించాలి. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ చుక్కలు కనిపిస్తున్నాయి, వినపడుతుంది, మన కేకలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎలక్షన్ చేయలేకపోతున్నాను ఏడుపు మొదలు పెట్టాడు. అర్థమైపోయింది ప్రజలందరూ కూడా. వాలంటీర్ వ్యవస్థ తెచ్చాడు. ఐదు వేలకి శ్రమ దోచుకున్నాడు. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయమ్మా. జాబ్ క్యాలెండర్ అన్నాడు.
ఆయన మాత్రం జాబులు వేసుకున్నాడు, ఆయన ఇంట్లో వాళ్ళకి జాబులు ఇచ్చుకున్నాడు, ఆయన పార్టీ వాళ్ళకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చుకున్నాడు. అమ్మ ఒడి అన్నాడు, బటన్ నొక్కుతున్నాను అన్నాడు. ఒక సంవత్సరం కొంచెం ఇచ్చాడు, రెండో సంవత్సరం కొంచెం తీసేశాడు. ఈ మిగతా వాళ్ళకి మూడో సంవత్సరం నుంచి అసలు అమ్మ ఒడి లేదు, ఏ ఒడి లేదు. మనం ఈ రోజు చూస్తే మన రాష్ట్ర పరిస్థితి చాలా అధోగతి పాలైంది. సంక్షేమము లేదు, అభివృద్ధి లేదు. ముప్పై ఎనిమిది పథకాలు తీసేశాడు, అన్న క్యాంటీన్లు తీసేశాడు, ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశాడు, ప్రతిదీ కూడా చీకట్లోకి నెట్టేశాడు. అరవై నెలలు మనం కష్టపడ్డాం, అవునా కదా? మరో అరవై నెలలు మనం సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి?